నమస్కారం. కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Raakshasudi Pempudu Koduku. ఈ కథ రచయిత సి మాధవరావు గారు. ఒక రాజుకు ముగ్గురు కొడుకులు. ఒక ఉగాది పండగ నాడు రాజు కొడుకులు తలంట్లు పోసుకుని కొత్త బట్టలు కట్టుకుని వేప పువ్వు తేనె తిన్నాక రాజు తన కొడుకులను, నిన్న రాత్రి మీకు ఏమేం కలలు వచ్చాయో చెప్పండి అన్నాడు. నేను దోసిలి పట్టినట్టు అందులో గొప్ప నగరాలు, పొలాలు, మైదానాలు, పశువుల మందలు, మంచి భవనము, దాసదాసీలు ఉన్నట్టు నాకు కల వచ్చింది అన్నాడు పెద్దవాడు. భేషైన కల, దాన్ని నేను నిజం చేస్తాను అంటూ రాజు తన పెద్ద కొడుకు ఒక గొప్ప జాగీరు రాసి ఇచ్చాడు అప్పటికప్పుడే. అది చూసి రెండోవాడు, అన్నకు వచ్చిన కల లాంటిదే నాకు వచ్చింది నాన్న అన్నాడు. రాజు వాడికి కూడా ఒక జాగీరు రాసి ఇచ్చి, నీకేం కల వచ్చిందిరా అని మూడోవాడు ముకుందుని అడిగాడు. నాకు అంత మంచి కల రాలేదులే నాన్న అని ముకుందుడు తప్పించుకో చూశాడు. కానీ రాజు పట్టుబట్టి ఆ కల ఏదో చెప్పమన్నాడు. మరేమీ లేదు, నేను చేతులు కడుక్కోవటానికి నువ్వు వెండి చెంబుతో నీళ్లు పోసినట్టు, అమ్మ నా చేతులను తువ్వాలతో తుడిచినట్టు నాకు రాత్రి కల వచ్చింది అన్నాడు ముకుందుడు. దుర్బుద్ధి, నువ్వు నా చేత మీ అమ్మ చేత సేవలు చేయించుకునే పాటి వాడివా? పో ముందురా నా రాజ్యం నుంచి. రేపు ఈ పాటికి నా పొలిమేరలో కనిపించావంటే నీ తల తీయించేస్తాను అని అరిచాడు రాజు. రాజుకు కోపం వస్తే మనిషి కాడు. ఆ సంగతి ముకుందుడికి బాగా తెలుసు. అందుచేత వాడు కట్టుబట్టలతో అప్పటికప్పుడే బయలుదేరాడు. వాడు నానా అగచాట్లు పడి ఆరు మాసాలు ప్రయాణం చేసి ఒక పెద్ద కోటను చేరుకున్నాడు. ఆ కోట ముఖద్వారానికి తలుపులు కూడా లేవు. ముకుందుడు ఆవరణలో ప్రవేశించి ఎవరైనా కనిపిస్తారేమో నౌకరీ అడుగుదామని చూస్తూ ఉండగా ఒక పెద్ద రాక్షసుడు ఒక చేత పెద్ద గంగాళం పట్టుకుని వంద ఆవులను తోలుకుంటూ ఆవరణలోకి వచ్చి ఒకచోట గంగాళం ఉంచి ఒక్కొక్క ఆవునే పాలు పితకసాగాడు. ఆ రాక్షసుడికి రెండు కళ్ళు లేకపోవటం గమనించి ముకుందుడు నిర్ఘాంతపోయాడు. రాక్షసుడు గంగాళం నిండా పాలు పితికి గంగాళం రెండు చేతులతో ఎత్తి ఆ పాలన్నీ తాగేసి ఆవులను ఒక కొట్టంలోకి తోలేసి తలుపులు మూసివచ్చి తన ఇంటి చావడిలోకి వెళ్ళి ఒక పెద్ద బల్ల మీద చేరగలబడి కూర్చున్నాడు. ముకుందుడు మునివేళ్ల మీద నడుచుకుంటూ రాక్షసుడు వెనక వైపు చేరి నాన్నా అని చిన్నగా అన్నాడు. ఎవరు అన్నాడు రాక్షసుడు. నీ కొడుకు నాన్నా అన్నాడు ముకుందుడు. నాకు కొడుకు ఎప్పుడు పుట్టాడు అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంతో. ఇంతకు ముందే పుట్టాను నాన్న అన్నాడు ముకుందుడు. ఏది చూస్తాం, దగ్గరికి రా అంటూ రాక్షసుడు చేతులు చాచాడు. ముకుందుడు నిర్భయంగా రాక్షసుడిని సమీపించి తన ఒళ్ళంతా తడవనిచ్చాడు. చక్కగా ఉన్నావురా బాబు, నాకు కళ్ళు లేని కొరత తీరిస్తివా, నీకు ఏ లోపమూ లేకుండా చూసుకుంటాను అన్నాడు రాక్షసుడు.
నీకు అన్ని విధాలా సహాయం చేస్తాను నాన్న అన్నాడు ముకుందుడు. నాకు పాలే ఆహారం, నీకు పాలతో మాత్రమే తృప్తి కలగదేమో, నీ ఇష్టం వచ్చినది తినవచ్చు, చక్కగా భోజనం చేసి పుష్టిగా పెరుగు అన్నాడు రాక్షసుడు. మర్నాడు రాక్షసుడు ఆవులను మేపటానికి బయటికి వెళ్ళినప్పుడు ముకుందుడు ఒక బూజుకర్ర, చీపురు కట్ట, అలుగుడ్డ తీసుకుని కోటల్లో ఉన్న గదులు అన్నీ శుభ్రం చేయసాగాడు. ముప్పై రెండేళ్ల క్రితం రాక్షసుడికి కళ్ళు పోయాయి. ఆనాటి నుంచి కోటను శుభ్రం చేసిన వాళ్ళు లేరు. కోటంతా శుభ్రం చేయటం అయిపోయాక ముకుందుడు ఒక గూట్లో దొరికిన పిల్లన గ్రోవి తీసుకుని కిటికీ సమ సమీపంలో నిలబడి దాని మీద ఏదో పాట వాయించాడు. అంతే, వెంటనే బయట చెట్లు, ఆకాశంలో మబ్బులు, రాక్షసుడి కోట, ఇలా ఏది పడితే అది లయ ప్రకారం నృత్యం చేయసాగాయి. ముకుందుడి ప్రకృతి నృత్యాన్ని చూసి వినోదం చెందుతూ చాలాసేపు పాట వాయించి తర్వాత పాట ఆపేసి పిల్లన గ్రోవిని తన బొడ్డులో దోపుకున్నాడు. పాట ఆగగానే ప్రకృతి నృత్యం కూడా ఆగిపోయింది. సాయంకాలం కాగానే రాక్షసుడు ఇంటికి వచ్చి ముకుందుడితో, అబ్బా ఏం నృత్యం, ఏం నృత్యం, కాళ్ళు పడిపోయినాయిరా, ఆవులన్నీ నృత్యం చేయటం వినిపించింది, నేను నృత్యం చేశాను, కాళ్ళ కింద భూమి నృత్యం చేసింది అంటే నమ్ము అన్నాడు. మర్నాడు ఉదయం రాక్షసుడు ఆవులను మేపటానికి బయలుదేరినప్పుడు ముకుందుడు, నీకెందుకొచ్చిన శ్రమ నాన్న, నేను ఆవులను మేపుకొస్తాను, నువ్వు హాయిగా ఇంట్లో కూర్చో అన్నాడు. సరే వెళ్ళిరా బాబు, అయితే చూడు ఆవులను ఇటైనా తోలు పర్వాలేదు, కానీ ఆ దిబ్బకొండ మీద తెల్ల ఇల్లు ఉంది చూడు, దాని మీదకు మాత్రం వెళ్లకు, అందులో పిశాచాలుంటాయి, వాళ్ళ చేతులు పడిపోను, వాళ్లే నా కళ్ళు కాజేశారు, ఆ పిశాచి ముండలు నీకేమైనా అపకారం చేయగలరు అని రాక్షసుడు హెచ్చరించాడు. జ్ఞాపకం ఉంచుకుంటానులే నాన్న అని ముకుందుడు బయలుదేరాడు. కోట దాటి కొంత దూరం వెళ్ళేసరికి బోర్లించిన మూకుడులాగా ఉన్న ఒక కొండ, దాని మీద ఎత్తుగా ఏపుగా పెరిగి నవనవలాడుతున్న పచ్చిక, దూరంగా ఒక తెల్లని ఇల్లు, దాని చుట్టూ ఎత్తైన చెట్లు కనిపించాయి. ముకుందుడు తన ఆవులను ఆ కొండ మీదకే తోలాడు. అవి అక్కడి గడ్డిని ఆవురావురమని మేయసాగాయి. ముకుందుడు ఎత్తైన చెట్టు ఒకటి ఎక్కి దాని మీద కూర్చున్నాడు. కొంచెంసేపటికి తెల్ల ఇంటి కిటికీ వద్దకు ఒక పిశాచిని వచ్చి చెట్టు మీదే కూర్చున్న ముకుందుని చూసి, అక్క అక్క, మెరిసే కళ్ళవాడు ఒకడొచ్చాడు, త్వరగా రా అని కేక పెట్టింది. ఆ తర్వాత ఇద్దరు పిశాచినులు ఇంటి నుంచి బయలుదేరి ముకుందుడు ఎక్కిన చెట్టు కిందకి వచ్చారు. వెంటనే ముకుందుడు బొడ్డులోంచి పిల్లన గ్రోవి తీసి పాట వాయించసాగాడు.
వెంటనే మళ్లీ ప్రకృతి నృత్యం ఆరంభమైంది. పిశాచినులు నృత్యం చేశారు. చెట్లు, ఆవులు, చివరకు కొండ కూడా నృత్యం చేసింది. నృత్యం చేస్తున్నట్టే చేస్తూ ఒక పిశాచిని ముకుందుడున్న చెట్టు ఎత్తుకు ఎగిరింది. వెంటనే వాడు దాన్ని పట్టుకుని జుట్టు పట్టుకుని ఒక కొమ్మకు ముడేసి పిశాచిని వేలాడదీశాడు. ఇంతలోనే రెండో పిశాచిని కూడా ఎగిరింది. ముకుందుడు దాన్ని కూడా ఇంకో చెట్టు కొమ్మకు వేలాడదీశాడు. మమ్మల్ని విడిచిపెట్టు, నువ్వు ఏం కోరితే అది చేస్తాం అన్నాయి పిశాచనులు. మా నాన్న కళ్ళు తిరిగి ఇచ్చేయండి అన్నాడు ముకుందుడు. మమ్మల్ని దిగి వెళ్ళనిస్తే క్షణంలో తెచ్చిస్తాం అన్నాయి పిశాచనులు. అదేమీ కుదరదు. మా నాన్న కళ్ళు ఎక్కడున్నాయో చెబితే నేనే వెళ్ళి తెచ్చుకుని మా నాన్నకు ఇచ్చి ఆయనకు చూపు వచ్చాకనే మిమ్మల్ని వదులుతాను. అంతదాకా మీరు ఇలా వేళ్లాడవలసిందే అన్నాడు ముకుందుడు. వంట ఇంట్లో పెద్ద పొయ్యికి ఎగువన ఎత్తుగూట్లో ఒక చిన్న పెట్టెలో రెండు పళ్ళు ఉంటాయి. పెద్ద పొయ్యి పక్కన రెండు బుల్లి రాకాసులుంటాయి. వాటిని చూసి బౌ బౌ అని అవి దడుచుకుంటాయి. వాటిని దూ దూ అని దగ్గరికి పిలిచి చేతుల్లోకి తీసుకుని ముద్దు చేస్తివా అవి గూట్లో ఉన్న పళ్ళు తీసి నీకు ఇస్తాయి. ఆ పళ్లను మీ నాన్న తింటే ఆయనకి కళ్ళొస్తాయి అన్నాయి పిశాచినులు. ముకుందుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వంటిల్లు ప్రవేశిస్తూనే పెద్ద పొయ్యి పక్కన రెండు రాకాసి పిల్లలను చూశాడు. వాటి గోళ్ళు వాలకము చూస్తే వాడికి పిశాచనులు చెప్పినట్టు చేయబుద్ధి పుట్టలేదు. వాళ్ళు తన కళ్ళను పీకించడానికే ఆ రాకాసులను ఎత్తుకుని ముద్దు చేయమన్నారని వాడికి తోచింది. అందుచేత ముకుందుడు వాటిని చూసి భయంకరంగా బౌ బౌ అని అరిచాడు. అవి రెండూ దడుచుకుని పొయ్యి మంటల్లోకి దూకి మాడి చచ్చిపోయినాయి. ఆ తర్వాత ముకుందుడు ఎత్తు పీట ఒకటి తెచ్చి ఎగువ గూట్లో ఉన్న పెట్టె తీసి అందులో నుంచి రెండు పచ్చని పళ్ళు తీసుకుని పిశాచినులు కేక పెడుతున్నా వినిపించుకోకుండా తన ఆవులను తోలుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం రాక్షసుడు పాలు పితుకుతూ, ఈవేళ ఆవులు రెండింతల పాలు ఇస్తున్నాయేమిట్రా నాయనా అన్నాడు సంతోషంగా. నీకు కళ్ళు లేవు గనక మంచి గడ్డి వాటికి మేపలేదు. నేను ఈవేళ ఆవులకు చాలా మంచి గడ్డి మేపాను అన్నాడు ముకుందుడు. రాక్షసుడు ఆ రోజు రెండు గంగాళాల పాలు తాగి తన బల్ల మీద కూర్చున్నాడు. ముకుందుడు రాక్షసుడి దగ్గర చేరి, నాన్న, నీకోసం మంచి పళ్ళు తెచ్చాను, తింటావా ఏమిటి అన్నాడు. నాకు పాలు తప్ప ఇంకేమీ అలవాటు లేదురా అన్నాడు రాక్షసుడు. అలా కాదు, ఈ పళ్ళు తిని చూడు, వీటి రుచి అద్భుతం అంటూ ముకుందుడు రెండు పళ్ళు రాక్షసుడికి అందించాడు. రాక్షసుడు ఒక పండు నోట వేసుకుని నములుతూ, ఒరేయ్, నా కుడికంటికి చూపొచ్చింది రోయ్ అని ఆవేశంతో అరిచాడు.
రెండో పండు కూడా తిను అన్నాడు ముకుందుడు. రెండో పండు కూడా తిని రాక్షసుడు, నాకు చూపొచ్చింది, నాకన్నీ కనిపిస్తున్నాయి, నాకు చూపొచ్చింది అని అరుస్తూ గంతులు వేశాడు. ముకుందుణ్ణి కౌగలించుకుని, నా చిట్టి తండ్రి నాకు కళ్ళిచ్చాడు అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకున్నాడు. రాక్షసుడి ఉద్రేకం కాస్త తగ్గాక ముకుందుడు దిబ్బకొండ మీద పిశాచనుల విషయమంతా చెప్పాడు. వెంటనే ఆ రాక్షసుడు రెండు పెద్ద దివిటీలు పట్టుకుని వెళ్ళి ఇంకా చెట్టుకు వేలాడుతున్న పిశాచనులు ఇద్దరిని కాల్చి బూడిద చేసి తిరిగి వచ్చాడు. ఇంటికి తిరిగి వస్తూనే అతను ఒక పెద్ద తాళం చెవుల గుత్తి తీసి ముకుందుడికి ఇచ్చి, బాబు, ఈ కోటలో ఉండే గదులు తాళం చెవులు అన్నీ ఇందులో ఉన్నాయి. వాటిలోని రత్నాలు బంగారము అంతా నీదే. నేను చచ్చేదాకా నువ్వు వేచి ఉండటం అవసరం. నేను ఇప్పుడిప్పుడే చావను. నాది వెయ్యేళ్ల ఆయుష్. అందుచేత ఇప్పుడే గదులన్నీ తెరిచి ఏ గదిలో ఏమున్నది చూసి నీకు కావలసినది అంతా తీసుకుని హాయిగా అనుభవించు అని చెప్పాడు. ముకుందుడు గుత్తిలో ఉన్న ముప్పై తొమ్మిది తాళచెవులతోనూ ముప్పై తొమ్మిది గదులు తెరిచి వాటిలో ఉండే రత్నాల రాసులు, వెండి బంగారాల గుట్టలు చూసి ఆశ్చర్యపడ్డాడు. ప్రపంచమంతా కూడా గాలించినా అంత ధనం ఉంటుందని వాడు అనుకోలేదు. వాడికి ఆ నిధులు నిరుపయోగం అనిపించాయి. ఒక మంచి కెంపు, ఒక వజ్రము, వెండి పోగులతో నేసి ముత్యాల కూర్పు చేసిన ఒక చొక్కా, వెండి పాదరక్షలు తీసి వాటిని ధరించాడు. ఆ తర్వాత ఒక రత్నాల పిడిగల ఖడ్గము, బంగారు పోగులతో తయారు చేసిన అంగీ తీసుకున్నాడు. ఆ అంగీని ధరిస్తే ఏమాత్రమూ బరువుగా లేదు. కానీ అది దుర్భేద్యమైన కవచం. దాన్ని లోకంలో ఏ ఖడ్గము ఛేదించలేదు. ఇవన్నీ తీసుకుని ముకుందుడు రాక్షసుడి వద్దకు తిరిగి వస్తూ ఉండగా వాడికి నలభైవ గది కనిపించింది. దాని తాళం తుప్పు పట్టి ఉన్నది. గుత్తిలో ఉన్న ఏ తాళపు చెవి ఆ తాళానికి పట్టలేదు. అందుచేత వాడు రాక్షసుడి వద్దకు తిరిగి వచ్చి, నానా, ఈ తాళపు చెవుల గుత్తిలో తుప్పు తాళం తీసేది కనపడదేం అని అడిగాడు. ఆ తాళం చెవి పోయింది, అయినా ఆ గదిలో చెత్తా చెదారము తప్ప ఇంకేమీ లేదు అన్నాడు రాక్షసుడు. అబద్ధమాడుతున్నావు, ఆ గదిలో ఏమున్నది నేను చూడటం నీకు ఇష్టం లేదు అన్నాడు ముకుందుడు. రాక్షసుడు పెద్దగా నిట్టూర్చి, నాయనా, నిన్ను ఆ గదిలోకి పోనిస్తే నువ్వు మరి నాకు దక్కవు అన్నాడు. నాకేమైనా అపాయం కలుగుతుందా అని ముకుందుడు అడిగాడు. నీకేమీ అపాయం రాదు, కానీ నాకు తీరని నష్టం వస్తుంది అన్నాడు. నీకేమీ నష్టం రానివ్వను, నా మాట నమ్ము అన్నాడు ముకుందుడు. రాక్షసుడు తన చెవి నుంచి పాత తాళం చెవి ఒకటి తీసి ముకుందుడికిస్తూ, నాయనా, నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ నన్ను మాత్రం మర్చిపోకు అన్నాడు.
నేనెక్కడికి పోను నాన్నా, నువ్వు కంట తడి పెట్టకు అంటూ ముకుందుడు తాళపు చెవి తీసుకుని నలభయో గదికి వెళ్ళి తుప్పు తాళం తెరిచి లోపల ప్రవేశించి నిర్ఘాంతపోయి నిలబడ్డాడు. ఆ గదిలో ఒక దేవతాశ్వయం లాంటిది ఉన్నది. ప్రయాణానికి సిద్ధంగా దాని మీద బంగారు జీను వేసి ఉన్నది. దాని శరీరం వెండిలాగా ధగధగా మెరుస్తున్నది. జూలు బంగారం రంగులో ధగధగలాడుతున్నది. ఇప్పటికి వచ్చావా రాకుమారా? మనం శీఘ్రంగా వెళ్ళాలి. అక్కడ నీ తండ్రి ఒక మూర్ఖపు పనిచేసి తన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. వెంటనే వెళ్ళాలి అన్నది ఆ గుర్రం మనుష్య భాషలో ముకుందుడితో. గుర్రం ఉండిన గదికి బయట వాకిలి ఉన్నది. దాన్ని తెరిచి ముకుందుడు గుర్రాన్ని బయటికి తెచ్చి దానిపైన ఎక్కాడు. వెంటనే ఆ గుర్రం రెక్కలు ఉన్నట్టుగా రివ్వున ఆకాశంలోకి లేచి శరవేగంతో ముకుందుడి తండ్రి నగరం కేసి బయలుదేరింది. ఏం జరిగింది? మా తండ్రి ఏం చేశాడు అని అడిగాడు ముకుందుడు. నీ చెల్లెలికి పెళ్లి చేయాలని నిశ్చయించి మీ రాజభవనానికి కొంత దూరాన ఉన్న ఊబి మడుగును గుర్రం మీద దూకిన వాడికి నీ చెల్లెలిని ఇచ్చి పెళ్లి చేస్తానని చాటింపు వేయించాడు నీ తండ్రి. ఎందరెందరో రాజకుమారులు వచ్చి ఆ ఊబి మడుగును లంఘించడానికి ప్రయత్నించి ఊబిలో పడి చచ్చిపోయారు. నిజానికి ఏ గుర్రము అంత పెద్ద ఊబిని లంఘించలేదు. రాజులు అందరూ ఆగ్రహించి ఒక్క ఉమ్మడిగా నీ తండ్రిపైకి దండెత్తి వచ్చారు. నువ్వు వెళ్ళి కాపాడకపోతే ఆయన సమూలంగా నాశనం అవుతాడు అని చెప్పింది గుర్రం. ముకుందుడు ఆరు మాసాలు ప్రయాణించే దూరాన్ని గుర్రం ఆరు గంటలలో దాటింది. ముకుందుడు చేరేసరికి వాళ్ల కోటను శత్రుసేనలు ముట్టడించి ఉన్నాయి. ముకుందుడు తన దివ్యమైన గుర్రాన్ని, ఖడ్గాన్ని, కవచాన్ని నమ్ముకుని అంతసేన మీదకి ఒంటరిగా వెళ్ళాడు. త్వరలోనే శత్రుసేనలు చిందరవందర అయినాయి. ముకుందుడు తమను ఊచకోత కోసేస్తూ ఉంటే శత్రువులు అతనికి చిన్నపాటి గాయం కూడా కలిగించలేకపోయారు. గుర్రం యొక్క అద్భుత శక్తుల మూలంగా శత్రువులు అతన్ని కనీసం పట్టుకోనైనా లేకపోయారు. సూర్యాస్తమయం అయ్యే లోపునే యుద్ధం పూర్తి అయింది. శత్రువులలో మిగిలిన వారు పారిపోయారు. ఇదంతా కోటగోడల మీద నుంచి చూస్తూ ఉండిన రాజభటులు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఆపద గడిచింది. స్వర్గం నుంచి ఇంద్రుడో ఎవరో దిగివచ్చి మన శత్రువులు అందరినీ పారదోలేశాడు అని చెప్పారు. రాజు పరమానంద భరితుడై తన పరివారాన్ని వెంట పెట్టుకుని మేళతాళాలతో ఎదురువచ్చి యుద్ధరంగంలో విశ్రాంతి తీసుకుంటున్న ముకుందుని సమీపించి తన వెంట వచ్చి ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించాడు. ఆయన తన మూడో కొడుకును గుర్తించనే లేదు. ముకుందుడు రాజభవనానికి వచ్చేసరికి బ్రహ్మాండమైన విందు ఏర్పాటై ఉన్నది. మనం భోజనాలయ్యాక సావకాశంగా ముచ్చటించుకుందాం అన్నాడు రాజు.
నాకు ఆకలిగానే ఉన్నది, చేతులు కడుక్కుని భోజనం చేస్తాను అన్నాడు ముకుందుడు. రాజు గబగబా వెళ్ళి వెండి చెంబుతో తెచ్చి ముకుందుడి చేతి మీద నీళ్లు పోస్తూ ఉంటే రాణి అతని చేతులకు దిగువగా ఒక బంగారు పళ్ళెం పెట్టి చేతులు కడుక్కోవటం పూర్తి కాగానే తువ్వాలతో తుడిచింది. ముకుందుడు రాజుకేసి తిరిగి చిరునవ్వు నవ్వి, అయితే నా కల బొత్తిగా అబద్ధం కాలేదన్నమాట అన్నాడు. వెంటనే రాజు రాణి తమ కొడుకును గుర్తించారు. రాజు తన కొడుకు మరీ మరీ క్షమాపణలు చెప్పుకున్నాడు. ఆ విందులోనే ఆయన తన సింహ సింహాసనానికి వారసుడు తన మూడో కొడుకేనని, తన పెద్ద కొడుకులు ఇద్దరు యుద్ధంలో తనకు సహాయమైనా రాకపోగా నానా మాటలు అంటూ కబురు చేశారని అందరికీ తెలియపరిచాడు. ముకుందుడు రాక్షసుడిని మరువలేదు. నెలకొకసారి అతను తన గుర్రం మీద రాక్షసుడి కోటకు వెళ్ళి ఒక రోజల్లా అక్కడ ఉంటూ అతని క్షేమ సమాచారాలు కనుక్కుంటూ వచ్చాడు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆన్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. మీరు చేసే కామెంట్లు మాకెంతో స్ఫూర్తిదాయకంగాను ఎంకరేజింగ్గాను ఉంటాయండి. Thank you.